రష్యా అధ్యక్షుడు పుతిన్ భద్రతపైనే ఇప్పుడు చర్చ జరుగుతోంది. పుతిన్ మన దేశంలో ఉన్నా ఆయన చుట్టూ రష్యా భద్రతా సిబ్బంది ఎప్పుడూ మోహరించి ఉంటారు. పటిష్ట రక్షణ వలయాన్ని వారు ఏర్పాటు చేస్తారు. పుతిన్ విదేశాల్లో పర్యటిస్తున్నప్పుడు ఆయన మలాని భద్రతా సిబ్బంది ప్రత్యేక సూట్ కేసులో సేకరిస్తారు. దాన్ని భద్రంగా రష్యాకు తరలిస్తారు. అధ్యక్షుడి ఆరోగ్య పరిస్థితిని విదేశీ నిఘా సంస్థలు విశ్లేషించకుండా నివారించేందుకే ఇలా చేస్తారు. పుతిన్ కు రక్షణగా బాడీగార్డులు అనుక్షణం ఉంటారు. ఆయన బాత్రూంకు వెళ్లినా సరే పుతిన్ కు బాడీగార్డులను చాలా జాగ్రత్తగా ఎంపిక చేస్తారు. ఇందుకోసం అనేక పరీక్షలు నిర్వహిస్తారు. వారి ఎత్తు 5.8 నుంచి 6.2 అంగుళాల మధ్య, బరువు 75 నుంచి 90 కిలోల మధ్య ఉండాలి. విదేశీ భాషలు మాట్లాడగలగాలి. ఎంపికైన వారికి కఠోర శిక్షణ ఇస్తారు. 35 ఏళ్ల వయసులోనే వారు రిటైర్ అవ్వాల్సి ఉంటుంది. పుతిన్ కు ఎక్కువ చేరువగా వస్తే ఎంతటి ఉన్నత స్థాయి నేతలనైనా సరే వారు అడ్డుకుంటారు. పుతిన్ అప్పుడప్పుడు, ముఖ్యంగా బహిరంగ కార్యక్రమాల్లో ముప్పు ఎక్కువ ఉండే పరిస్థితుల్లో బాడీ డబుల్స్ వినియోగిస్తూ ఉంటారు. బాడీ డబుల్స్ అంటే అచ్చం తనలాగే ఉండే వేరే వ్యక్తులు. ఆయన కనీసం ముగ్గురు బాడీ డబుల్స్ ను వాడుతున్నారని యుక్రెయిన్ మిలిటరీ అధిపతి మేజర్ జనరల్ కిరిల్ బుదనోవ్ ఒకసారి పేర్కొన్నారు. అచ్చం పుతిన్లా కనిపించేందుకు వారికి ప్లాస్టిక్ సర్జరీ చేయించారని అన్నారు. ఇక పుతిన్ విదేశీ పర్యటనల్లోనూ రష్యాకు చెందిన NAMI institute RS Motors design చేసిన ఆరస్ సెనాత్ అనే ప్రభుత్వ కారులోనే ప్రయాణిస్తారు. అది బుల్లెట్ ప్రూఫ్ వాహనం. గ్రెనేడ్ దాడులు, అగ్ని ప్రమాదాలను తట్టుకోగలదు. అత్యవసర సమయాల్లో ఆక్సిజన్ను సరఫరా చేసే సదుపాయం కారులో ఉంటుంది. మొత్తం 4 టైర్లు పంక్చర్ అయినా వాహనం ప్రయాణించగలదు. గంటకు 249 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లగలదు. పుతిన్ తీసుకునే ఆహారంలో విష పదార్థాలు ఏమైనా కలిశాయో గుర్తించేందుకు విదేశాల్లో ఆయన వెంట వ్యక్తిగత ప్రయోగశాల ఎప్పుడూ ఉంటుంది. విదేశాల్లో హోటల్ స్టాఫ్ సేవలను ఆయన వాడుకోరు. ఆయన కోసం రష్యా నుంచే షెఫ్లు, హౌస్ కీపింగ్ సిబ్బంది వస్తారు. పుతిన్ బస చేసే స్థలాన్ని నెల రోజుల ముందే భద్రతా సిబ్బంది అత్యాధునిక సాధనాలతో తనిఖీ చేస్తారు. ఆయన షెఫ్లు సుశిక్షిత సైనిక సిబ్బంది. పుతిన్ ఇల్యూషన్ IL-96 300 PU విమానంలో ప్రయాణిస్తారు. దాన్ని ఫ్లయింగ్ ఫ్లూటాన్ గా పిలుస్తారు. అందులో జిమ్, బార్, వైద్య కేంద్రం వంటి సదుపాయాలు ఉంటాయి. ఈ విమానం 262 మందిని మోసుకెళ్లగలదు. ఆగకుండా 11,000 కిలోమీటర్లు దూసుకెళ్లగలదు. అత్యవసర సమయాల్లో వినియోగించేందుకు పుతిన్ వెంట ఎల్లప్పుడూ బ్యాకప్ జెట్ కూడా ఉంటుంది.